అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను చికెన్ పులుసు, గారెలు, చికెన్ బిర్యానీ, పెరుగు పులుసు వంటలు తయారు చేస్తూ మీతోటి కొన్ని మంచి మాటలు షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. ఇంకెందుకు ఆలస్యము, వినేసేయండి. దీనిని నేను శ్రీరామకృష్ణ ప్రభ అనేటటువంటి పత్రికలోనూ చదివానండి. నాకు చాలా బాగా అనిపించింది. దాన్ని మీతో షేర్ చేసుకుంటున్నాను. అదేంటంటే, మహనీయుల జీవితాల్లో మధురఘట్టాలు. ఒక ప్రొఫెసర్ తన విద్యార్థులతో భగవంతుడు అన్నిటినీ సృష్టించాడా అని అడిగారు. అవును, ఆయనే సృష్టించాడు అని ఒక విద్యార్థి సమాధానం ఇచ్చాడు. అయితే భగవంతుడు అన్నిటినీ సృష్టించాడు కదా, అలాగే చెడును కూడా సృష్టించాడు కదా అన్నాడు. కాబట్టి భగవంతుడు చెడ్డవాడు అని ప్రొఫెసర్ తీర్మానిస్తూ భగవంతునిపై నమ్మకం అనేది కేవలం భ్రమ మాత్రమే అని వాదించాడు. అప్పుడు ఆ విద్యార్థి, సార్, నేను ఒక ప్రశ్న అడగవచ్చా అంటూ లేచాడు. అడగమన్నాడు ప్రొఫెసర్. సార్, చల్లదనం ఉందా అండి అని అడిగాడు విద్యార్థి. అదేం ప్రశ్న, చల్లదనం ఉంటుంది కదా, నీకెప్పుడూ అది అనుభవంలోకి రాలేదా అన్నాడు ప్రొఫెసర్. అప్పుడు ఆ విద్యార్థి, భౌతిక శాస్త్రం ప్రకారం చల్లదనం అనేది ప్రత్యేకంగా లేదు కదా సార్, ఉష్ణోగ్రత లేకపోవడాన్నే చల్లదనంగా మనం తీర్మానించుకుంటున్నాం. వస్తువులో ఉష్ణోగ్రత లేదు కనుక వేడిగా లేదు అని చెప్పడానికే మనం చల్లదనం అనే పదాన్ని ఉపయోగిస్తున్నాం అని అన్నాడు. తరువాత ఇంకో ప్రశ్న కూడా అడుగుతాను సార్ అన్నాడు. అడగమన్నాడు ప్రొఫెసర్. చీకటి ఉందా అని ప్రశ్నించాడు ఆ విద్యార్థి. అవును, ఉంది కదా అన్నాడు ప్రొఫెసర్. మళ్ళీ ఆ విద్యార్థి, సార్ మీరు మళ్ళీ పొరపాటు పడ్డారు అంటూ ఇలా చెప్పాడు. సార్, చీకటి అనేదే లేదు, వెలుతురు లేకపోవడాన్నే మనం చీకటిగా తీసుకుంటున్నాం. వెలుతురుని అధ్యయనం చేయగలం కానీ చీకటిని అధ్యయనం చేయలేం కదా అని చెప్పాడు. ఇప్పుడు చెడు ఉందా అండి అని అడిగాడు. అవును ఉంది, నేను మొదటే చెప్పానుగా, ఈ లోకంలో ఘోరాలు, హత్యలు అన్నీ చెడే కదా అన్నాడు ఆవేశంగా ఆ ప్రొఫెసర్. దానికి ఆ విద్యార్థి, సార్ చెడు అనేదే లేదు, మంచి లేకపోవడాన్ని చెడుగా తీసుకుంటున్నాము. అంటే మనిషి హృదయంలో భగవంతుడు లేకపోవడాన్నే పాపం అనే పదంతో మనం నిర్వచిస్తున్నాం అని జవాబిచ్చాడు.
ఆ తర్కానికి ఆ ప్రొఫెసర్ కంగు తిన్నాడు. తాను ఓడిపోయాను అని అంగీకరిస్తూ ఏమీ వాదించలేక తలదించుకున్నాడు. అంతటి ప్రొఫెసర్ని కూడా తన తర్కంతో భగవంతుడు ఉన్నాడని ఒప్పించినటువంటి ఆ విద్యార్థి ఎవరో తెలుసా? ప్రపంచ ప్రఖ్యాత శాస్త్రవేత్త అయినటువంటి ఆల్బర్ట్ ఐన్స్టీన్. అంతే కదా అండి, భగవంతుడు ఉన్నాడు లేడు అని చెప్పడానికి మనమెవరమండి? సృష్టి అనేది ఒకటి ఉన్నప్పుడు సృష్టికర్త కూడా కంపల్సరీగా ఉంటాడు కదా. ఆల్బర్ట్ ఐన్స్టీన్ వంటి గొప్ప శాస్త్రవేత్తే భగవంతుడు ఉన్నాడు అని చెప్పి నమ్ముతున్నప్పుడు మనం ఏపాటి వాళ్ళమండి తిరస్కరించడానికి? భగవంతుడు ఉన్నా లేకపోయినా దాన్ని నిరూపించేటటువంటి శక్తి కానీ అర్హత కానీ మనకు లేదని నేను అనుకుంటున్నానండి. ఇది నాకు చాలా బాగా నచ్చి మీతో షేర్ చేసుకున్నానండి. ఏదో ఒక అద్భుతమైనటువంటి నిర్వచించలేనటువంటి ఒక శక్తి అనేది లేకపోతే మనందరి జీవితాలు, ఈ సృష్టి ఇదంతా ఎలా సాధ్యమండి? ఏదో ఉంది, ఆ ఏదో ఉంది అనే దాన్ని నిరూపించడం కానీ ఎక్స్ప్లెయిన్ చేయడం కానీ ఎవరి వల్ల కాదు అని నేను అనుకుంటున్నానండి. ఈరోజు కనుమ పండగ సందర్భంగా నేను వడలు, చికెన్ పులుసు, చికెన్ బిర్యానీ, పెరుగు పులుసు చేసి మా కుటుంబ సభ్యులకి, మా పిల్లలకి చేసి పెట్టానండి. మీరు కూడా ఇవన్నీ చేసుకొని తినాలని, సంతోషంగా ఉండాలని నేను కోరుకుంటున్నానండి. నా టాపిక్స్ కనుక నచ్చినట్లయితే నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ మరో కొత్త టాపిక్తో మీ ముందుకు వచ్చేస్తానండి.